ఈ కులగణనకు సంబంధించి వట్టె జాన యాదవ్ గారు సూర్యాపేట టైగర్ వంద కేసులు ఎదుర్కొని రెడ్డని మట్టుబెట్టి హైదరాబాద్ చేరుకున్నాడు. ఆయన నేను ఆయన సారథ్యంలో మనం అందరం కూడా ముందుకు నడవాలి. ముఖ్యంగా ఈనాటి సమావేశంలో నేను ఒక చిన్న రెండు సజెషన్లు చేయదలుచుకున్నా. కులగణన మీద ఈ మధ్యన వచ్చినంత మీడియాలో, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియాలో కానీ పుంకాను పుంకాలుగా వార్తలు వస్తున్నాయి. నేను జర్నలిజంలో జాయిన్ అయినప్పుడు బీసీ అనే పత్రిక, బీసీ అనే పదాన్ని రాయాలంటే ఇన్ఛార్జీలతోని, ఓనర్స్తోని ఆ రోజు తిట్లు తినే పరిస్థితి. అలాంటి వ్యవస్థ నుంచి పేపర్ తిరిగేసినా, వార్తలు పెట్టినా, సోషల్ మీడియాకు పోయినా బీసీ అనే పదం లేదు, ఏది కూడా ఉండలేదు. Anyhow thank you very much. ఆ దశకు వచ్చినాం మనం. ఇంకోటి ఏంటంటే చాలామంది మిత్రులు ఇప్పటివరకు ఎన్నో వేదికల మీద చెప్పుకున్నారు, కులగణన ఎలా జరగాలి, కులగణన ఎట్లా చేయాలి, ఏదైనా దాని మీద చాలామంది చాలా రకాలుగా వక్తలు మాట్లాడినారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ వచ్చిన పెద్దలందరూ ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓన్లీ ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు చేతులు ఎత్తండి. మీకు లేదు ఆధార్ కార్డు అయితే విషయం ఏంటంటే ఈ కొట్లాట అంతా కూడా అవసరం లేదు మనకి. నాకున్న అభిప్రాయం ప్రకారం ఆధార్ కార్డు ఉన్న వాళ్ళ దాంట్లో క్యాస్ట్ కాలం యాడ్ చేస్తే భారతదేశ జనాభా వస్తుంది. ఆంధ్ర తెలంగాణది కాదు, భారతదేశ జనాభా వస్తుంది. దయచేసి ఇక్కడ జస్టిస్ పెద్దలు ఉన్నారు కాబట్టి మనం ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం రాష్ట్రపతికి. ఆధార్ కార్డులో కులాన్ని యాడ్ చేయండి. ఈ గవర్నమెంట్లు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వేరే ఇతరత్ర గవర్నమెంట్లు కానీ అన్నీ మెలికలు పెడుతున్నాయి కాబట్టి మేము లెక్క చేయమని అంటే వాళ్ళు లెక్క చేసిన తర్వాత మళ్ళీ మమ్మల్ని కోర్టుల చుట్టూరు చెప్తున్నారు, దశాబ్దాల కాలం వేస్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి ఆధార్ కార్డుని లింక్ చేయండి. ఈ ఒక్క నినాదాన్ని తీసుకొని రాష్ట్రపతి దగ్గరికి మనందరం కూడా ఇంటలెక్చువల్స్ ఫోరం సంఘాలన్నీ కూడా పోదాం. ఇంకోటి, ఈ జనాభాలో ఎంబీసీలకు సంబంధించి ముప్పై ఐదు శాతం ఉన్నారు మిత్రులారా, అది గమనించాలి. ఎంబీసీలకు సంబంధించిన వారు ముప్పై ఐదు శాతం మంది ఉన్నారు. బీసీలు టోటల్గా అరవై శాతం మంది ఉన్నారు. మనం అందరం కలిసి ఈ సమూహాలందరినీ కూడా కలుపుకోకుండా మనం ఉద్యమాలు చేస్తే చాలా వరకు ప్రమాదకరమైన ఘటికలు మోగుతాయని నేను హెచ్చరిస్తున్నా. దయచేసి అన్ని కులాల్ని, అన్ని సమూహాల్ని కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా ప్రయాణించవలసిన అవసరం ఉన్నది. ఈ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రెండే పాలక కులాలుగా తయారైనాయి. ఇప్పుడు మూడో పాలక కులం వచ్చింది కాబట్టి దయచేసి ఈ మూడు పాలక కులాలకు కూడా మనందరం కూడా తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా గ్రామీణ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళమే. నేనైతే ఒక ఊరు నుంచి వచ్చిన, ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా నైంటీ నైన్ పర్సెంట్ గ్రామీణ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మా ఊర్లో పదకొండు వార్డు మెంబర్లు ఉన్నాయి. పదకొండులో ఐదు రిజర్వ్ అయితే ఆరు జనరల్ ఉన్నాయి బీసీతో కలుపుకొని. మా ఊర్లో బాపనోళ్ళు ఉన్నారు, మార్వాడీలు ఉన్నారు, కోటోళ్ళు ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, అందరూ అన్ని కులాలు ఒక్కొక్క ఇల్లు ఉంటాయి. మేము మూడోసారి ఆరు వార్డు మెంబర్లు కూడా ఒక్కరిని కూడా రెడ్డోని, కమ్మోని, బాపనోని ఆ దరికి చేరనీయలేదు.
అయితే మనం ఎక్కడి నుంచి అయితే వచ్చినామో అక్కడనే స్టార్ట్ కావాలి యుద్ధం. ఇక్కడికి వచ్చి మీటింగులు పెట్టి మనం భారతదేశ వ్యాప్తంగా స్టార్ట్ చేస్తామంటే అది అగ్రవర్ణాలకు, ఆధిపత్య కులాలకు అదొక కామెడీగా అయిపోయింది. దయచేసి కూతవేటు దూరంలో ప్రెస్ క్లబ్ ఉన్నది సోమాజిగూడ. నేను అక్కడ మెంబర్ని, నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని. అక్కడ మొత్తం పదహారు వందల మంది జర్నలిస్టులు ఉంటే మేము లెక్కేసినాం, ఊక ఎప్పుడు గెలిచినా రెడ్డోడో కమ్మోడో బాపనోడో గెలుతుండు, ఎందుకు ఇట్లా జరుగుతుందని మేము పదహారు వందల మంది జర్నలిస్టులని కులాల వారిగా లెక్కేసినాం. లెక్కేస్తే తొమ్మిది వందల యాభై మంది బీసీలు తేలేరు. అందులో తొమ్మిది వందల యాభై మంది బీసీలు తేలినప్పుడు మేము ఒక నిర్ణయానికి వచ్చినాం. నిర్ణయానికి వచ్చి ఒక నలుగురు మిత్రులను కలిసి ఓసారి ఆ పోటీలో పాల్గొనడం జరిగితే రికార్డు స్థాయిలో మనకు బీసీ జర్నలిస్టులంతా ఓటేసి ఫస్ట్ టైం విశ్వకర్మ బిడ్డ రాజమౌళి చారిని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా గెలిపించడం జరిగింది. ఇప్పుడు వేణుగోపాల్ నాయుడు అని మున్నూరు కాపుకు సంబంధించిన వ్యక్తున్నాడు. జీవితంలో భవిష్యత్తులో ప్రెస్ క్లబ్ లో నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ లో భవిష్యత్ అంతా బీసీలదే ఉంటుందని సభాముఖంగా చెప్పదలుచుకుంటా.
Five minutes.
Thank you very much ఈ సమయం నాకు ఇచ్చినందుకు. Thank you very much.